హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం.
సాయం
ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ రోజు మా నారుమడికి పంచగవ్య స్ప్రే చేసేందుకు బయలుదేరాను. ఒక ఎనిమిది రోజుల కిందట నేను షీట్ల మీద నారు పోసుకోవడం జరిగింది. మన పొలంలో ఏ పైరు వేసినప్పటికీ నేను ప్రతి ఒక్కటి కూడా పంచగవ్యతోనే మొదలు పెడతాను.
ఉంది ఎందుకంటే
అంటే పంచగవ్య ఉత్పత్తులు అనేవి మీకు అందరికీ తెలిసిన విషయమే.
మీరు
పర్ఫెక్ట్ గా మీ పంటల మీద కనీసం పంట కాలంలో మూడు సార్లు కానీ పంచగవ్య స్ప్రే చేయగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చండి.
చాలా ఈ
పంచగవ్య వల్ల ఉపయోగం ఏంటంటే నారు వ్యవస్థ నుంచి మనం హ్యూమిడిటీతో పాటు పంటల మీద చీడపీడలు లేకుండా ఎప్పటికీ గుడ్డును నశింపజేస్తుంది.
హై టు అంది
అందుకే ఎప్పుడైనా ప్రతి పంట మీద కూడా చిన్న వయసు నుంచి కానీ మనం స్ప్రే చేయగలిగితే మంచి ఫలితాలు పొందగలం.
మంచి
అవి తిన్న ఆహార ఉత్పత్తులు మనం కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటాము. ఇది నేను గత పది సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను.
అను
రైతులకు ఎవరికైనా ఒరిజినల్ పంచగవ్య కావాలి అంటే నాకు తప్పకుండా మెసేజ్ బాక్స్ తెలియచేయవచ్చు.
లో
మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా నేను పంపించగలను.
వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.